శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద సుధాస్రవంతి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. శ్రీపాద సుధాస్రవంతి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథం సామాన్యమైనది కాదండి. ఆ గ్రంథంలో అనేక విషయాలు చర్చించబడ్డాయి. ఏ గ్రంథంలోనూ ఏ పురాణంలోనూ ఎవ్వరూ మనకి చెప్పని మనకి తెలియని ఎన్నో విషయాలు శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలో ఉన్నాయండి. అవి అందరూ తెలుసుకోవాలి, అందరూ వినాలి అనేది మా కోరిక. దయచేసి మీరు సహకరించండి. అందరికీ ఈ విషయాలు తెలిపేందుకు మీరు మాకు సహాయం చేయండి. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయంలో ఈరోజు భయంకరమైన పరిస్థితులలో చిక్కుకున్న తన భక్తులు శంకరభట్టు, ధర్మగుప్తులు వారిద్దరినీ శ్రీపాదుల వారు ఎలా రక్షించారనే ఆ లీలను ఈరోజు విందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు పుస్తకం మీద కనపడుతున్న నంబర్లకు ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పై ఏడవ అధ్యాయం. మేము బంగారమ్మ బంగారయ్య దంపతుల దగ్గర సెలవు తీసుకొని వారిచ్చిన చర్మపాదుకలు తీసుకొని బయలుదేరాం. మేము ఒక అరణ్య ప్రాంతంలో ప్రయాణం చేస్తూ ఒక మర్రి చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాం. ఇంతలో కొంతమంది యోగినీ మాతలు అక్కడికి వచ్చారు. వాళ్ళు మమ్మల్ని చూసి, ఇది గండ్రకత్తెర కాలం, అంతేకాకుండా ఇది దేవభూమి, మీరు ఈ ప్రాంతానికి రావలసిన వాళ్ళు కాదు. మేము ఇక్కడ చిన్నమస్తాదేవిని పూజిస్తాం. ఈ పూజ చాలా రహస్యమైనది. ఇక్కడికి వచ్చిన వారెవరూ ప్రాణాలతో బయటికి పోలేరు అని చెప్పారు. భయంతో మా ప్రాణాలు పై పైనే పోయాయి. ఇంతలో మహా తేజస్సుతో ఉన్న యోగిని మాత ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ కళ్ళు ఎర్రగా చింతనిప్పులలాగా ఉన్నాయి. ఆవిడన్నారు, వచ్చిన వాళ్ళు ఎలాగూ వచ్చారు కదా, వాళ్ళకి చీరలు రవికలు ఇవ్వండి అని మిగిలిన యోగిని మాతలతో చెప్పింది. వాళ్ళు మాకు చీరలు రవికలు ఇచ్చారు. మేం కట్టుకున్న పంచా కండువాలను అగ్నిలో పడేశారు. మేము చీరలు రవికలు కట్టుకున్న తర్వాత మా శరీరంలో మార్పులు వచ్చాయి.
మాకున్న పురుష చిహ్నాలు మాయమయ్యాయి. మర్మావయవాలు కూడా మారిపోయాయి. స్త్రీ శరీరాలు ఏర్పడ్డాయి. ఎత్తైన పాలిండ్లు కూడా ఏర్పడ్డాయి. మా స్వభావాలు కూడా స్త్రీ స్వభావాలుగా మారిపోయాయి. కంఠధ్వని కూడా మారిపోయింది. ఆ యోగిని మాతలు మమ్మల్ని శంకరమ్మ, ధర్మమ్మ అని పిలవసాగారు. మాకు భోజనం చేసేందుకు మాంస పదార్థాలు ఇచ్చారు. త్రాగడానికి మద్యం ఇచ్చారు. చిన్నమస్తాదేవి ఉపాసన. పగటిపూట మనుష్యునిగాను రాత్రివేళ పెద్ద పులిగాను మారే మర్లపురి గురించి విన్నాము. కానీ ఈ రకమైన పూజల గురించి కానీ, యోగిని మాతలు సంకల్పమాత్రం చేత పురుషులను స్త్రీలుగా మార్చివేస్తారని కానీ మేము కలలో కూడా ఊహించలేదు. కాగడాలు వెలిగించారు. భయంకరంగా నృత్యాలు చేస్తున్నారు. అప్పుడు ఆ యోగిని మాత ఇలా చెప్పడం ప్రారంభించింది. పరివర్తన అంటే మార్పు. మార్పు అనేది ఈ జగత్తులో ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఈ జగత్తులో ఎప్పుడూ పెరగటము తరగటము అనేవి సదా జరుగుతూనే ఉంటాయి. క్షీణత్వం అంటే తగ్గిపోవడం. క్షీణత్వం అనేది తగ్గితే వికాసం అంటే పెరగడం యొక్క స్థాయి అధికమవుతుంది. వికాసం అంటే పెరగటం మొదలైన తరువాత భువనేశ్వరీదేవి యొక్క శక్తి ప్రకటితమవుతుంది. దీనికి వ్యతిరేకంగా క్షీణత్వం ఎక్కువై వృద్ధి స్థాయి తగ్గినప్పుడు చిన్నమస్తాదేవి ప్రాధాన్యత వహిస్తుంది. ఈ మహామాత యొక్క స్వరూపం అతి రహస్యమైనది. ఒకసారి పార్వతీదేవి తన చెలికత్తెలతో మందాకినీ నదికి స్నానానికి వెళ్ళింది. స్నానం పూర్తి అయిన తరువాత అమ్మవారికి ఆమె చెలికత్తెలకు ఆకలి వేసింది. ఆకలి బాధతో ఆమె కృష్ణవర్ణ అంటే నల్లని రంగుగా మారింది. చెలికత్తెలు మళ్ళీ ఆకలి వేస్తోంది అన్నారు. దయాస్వరూపిణి అయిన ఆమె చెలికత్తెల ఆకలి తీర్చటానికి తన తలను తానే ఖండించుకుంది. ఆమె తల ఎడమ చేతిలో పడింది. ఆమె కబంధం అంటే మెడ, కబంధం నుండి మూడు రక్తధారలు పైకి ఎగచిమ్మాయి. రెండు ధారలను చెలికత్తెలు త్రాగారు. మూడవ ధారను దేవి స్వయంగా త్రాగింది. చిన్నం అంటే ఖండించటం, ముక్కలవడం. మస్తకం అంటే తల. తన తలను తానే ఖండించుకుని అమ్మవారు చిన్నమస్తాదేవి అని ప్రఖ్యాతి చెందింది. అర్ధరాత్రి వేళలలో చేసే చిన్నమస్తాదేవి ఉపాసన మంచి ఫలితాలను ఇస్తుంది. శత్రువులను జయించటానికి, రాజ్య ప్రాప్తికి, దుర్లభమైన మోక్ష ప్రాప్తికి చిన్నమస్తాదేవిని ఆరాధించాలి. దిక్కులే ఆ తల్లికి వస్త్రాలు. ఆమె తన శిరస్సును ఖండించుకొని కూడా సజీవంగా ఉండటాన్ని యోగ పరిభాషలో పరిపూర్ణ అంతర్ముఖత్వానికి ప్రతీక అంటారు. అగ్నిస్థానమైన మణిపూరకంలో చిన్నమస్తాదేవిని ధ్యానిస్తారు. హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడు ఈమెనే ఉపాసించేవారు అని చెప్పింది ఆ యోగినీమాత. మాకు ఇక్కడ జరిగేదంతా వింతగా భయం భయంగా ఉంది. ఇంతలో అర్ధరాత్రి సమయం అయ్యింది. చిత్ర విచిత్రమైన వాయిద్యాలతో, నృత్యాలతో, పాటలతో చాలా కోలాహలంగా ఉంది. యోగినీగణం ఇద్దరు స్త్రీలను బలి ఇవ్వాలి అని అన్నారు. అందుబాటులో ఉన్న మమ్మల్ని ఇద్దరిని కూడా బలి ఇవ్వాలని నిర్ణయించారు. మా మెడలకు వేపాకులు కట్టారు, పెద్ద పెద్ద కుంకుమ బొట్లు పెట్టారు, చాలా పదునైన కత్తులతో మా తలలను ఖండించారు. రక్తధారలు కారుతున్నాయి. యోగినీగణం రక్తం తాగుతున్నారు. మా తలలు ఒకవైపుకి, మొండాలు మరొక వైపుకి పారేశారు. అయినా మేము సజీవులుగానే, అంటే ప్రాణాలతోనే ఉన్నామని మాకు అనిపించింది. మా శరీరమంతా విపరీతంగా మంటలతో బాధపడ్డాం. యోగినుల క్రూరమైన క్షుద్ర విద్యకు మేం బలి అయ్యామే అని బాధపడ్డాం. ఇంతలో మాకు నిద్రమత్తు వచ్చింది. ఆ నిద్రమత్తులో ఆకాశంలో అస్పష్టంగా వెలుగు కనిపించింది. ఆ ప్రకాశం దగ్గరవుతున్న కొద్దీ యోగిని గణాలు గాలిలో కలిసిపోతున్నట్టుగా మాకు కనిపించింది. మా శిరస్సులు మొండాలు తిరిగి అతికించబడ్డాయి. తెల్లవారగట్ట మాకు మెళకువ వచ్చింది. మేం మామూలుగానే నిద్రలేచాం. మాకు చీరలు రవికలు ఉన్నాయి. క్రమంగా మాలో స్త్రీ లక్షణాలు మాయమవసాగాయి. మా శరీరాలలో తిరిగి పురుష లక్షణాలు కనిపించసాగాయి. అగ్నిలో కాల్చివేసిన మా వస్త్రాలకు బదులుగా పురుషులు ధరించే విధంగా కొత్త బట్టలు అక్కడున్నాయి. మేము స్నానం చేసి వచ్చి ఆ క్రొత్త బట్టలను కట్టుకున్నాం. ఇంతలో ఇంకొక పాటసారి వచ్చి మమ్మల్ని కలుసుకున్నాడు. అయ్యా, నిన్న రాత్రి మీరు చూసినదంతా ఒక విధమైన యోగ ప్రక్రియ, చాలా రహస్యమైన యోగ ప్రక్రియ. ప్రతి శరీరంలోనూ స్త్రీ పురుష తత్వాలు రెండూ ఉంటాయి. ఆ రెండూ శుద్ధి అయితేనే కానీ విశ్వ చైతన్యం నుండి యోగ శక్తి ప్రవహించదు. ఇప్పుడు మీ శరీరంలోని స్త్రీతత్వం కూడా శుద్ధి చేయబడింది. ఆత్మకు స్త్రీ పురుష తేడాలు లేవు. అది ఈ రెండు తత్వాలకు ఆధారంగానూ అతీతంగానూ ఉంటుంది. మీరు శ్రీపాదుల వారి దయ వలన యోగిని గణాల అసాధారణమైన యోగ ప్రక్రియల వలన ఎంతో కరుణను పొందారు. ఎంతో కష్టం మీద కానీ తెరుచుకొని మీ సుషుమ్నా మార్గం తెరుచుకోబడింది. ఇంతకంటే ఏం కావాలి మీకు? ఇంత మహాభాగ్యం మీకు కలగటానికి కారణం శ్రీచరణుల చర్మపాదుకలు మీ దగ్గర ఉండటమే. మీరు చర్మదేహాల చైతన్యం నుంచి విడుదలై చైతన్య రూపవంతమైన దివ్యత్వంతో అనుసంధానం చెందుతున్నారు. శ్రీపాదుల వారి లీలలు వారికే తెలుస్తాయి అని చెప్పాడు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పై ఏడవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి అనుగ్రహం కలగాలని మేము అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సహాయం చేయండి. ధన్యవాదాలు.